ఇక కైకేయి మాటలు విన్న దశరథుడు కైకేయి కోరికను తీరుస్తానని అంటాడు. రాముడికి పట్టాభిషేకం అనే విషయం తెలిసిన దగ్గర నుంచి కైకేయి భరతుడి గురించి ఆలోచిస్తుందనే విషయం దశరథుడికి అర్థమవుతుంది. ఏ తల్లైనా కొడుకు గురించి ఆలోచిస్తుందని చెప్పేసి దశరథుడు అర్థం చేసుకొని, కైకేయి నీకేం కోరిక కోరుకుంటావో కోరుకో, నీకు నేను రెండు వరాలు ఇస్తాను. ఆ రెండు వరాలు నువ్వు ఏం మాట అంటే అదే నేను నెరవేరుస్తాను. ఎందుకంటే సూర్యవంశంలో పుట్టిన వాళ్ళు ఎవరు కూడా మాట తప్పిందే లేదు అని చెప్పేసి దశరథుడు అని అంటాడనమాట. మీకు గుర్తుందా, ఇప్పుడు ఈ రెండు వరాలే అంటున్నారు కానీ గతంలో కూడా నాకు రెండు వరాలు కోరుకోమంటే నేను ఏమన్నాను అంటే, నాకు అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నాకు ఏ వరము వద్దు అని చెప్పేసి అన్నాను, గుర్తుందా నాదా అని దశరథుడిని కైకేయి అడుగుతుంది. అడిగితే ఇప్పటికీ కూడా నేను అదే అంటున్నాను, నీకు రెండు వరాలు ఇస్తున్నాను, ఆ రెండు వరాలు నీకేం కావాలో కోరుకో, మా సూర్యవంశంలో పుట్టిన వాళ్ళు ఎవరు మాట తప్పింది లేదు, అందువలన నీకేం కావాలో అది నేను నెరవేరుస్తాను, నువ్వు కోరుకో అని చెప్పి దశరథుడు అంటాడంట. దశరథుడు అడిగేసరికి రాముడు రాజైతే తన కుమారుడైన భరతుడు అతని సేవకుడిగా కాలాన్ని గడపవలసి వస్తుందని కైకేయి అంటుంది. తన కుమారుడిని తాను సేవకుడిగా చూడలేనని అనుకోవడం లేదని అంటుంది. నాకు అసలు నా కొడుకుని సేవకుడుగా కాదు కదా, అసలు సింహాసనం పక్కన కూడా చూడాలని నాకు లేదు. అందులోకి ఒకరికి పాదసేవ చేసుకుంటూ ఒక సైనికుడిగా శూలం పట్టుకుని నా కొడుకు ఉండాల్సిన అవసరం లేదు. రాముడే రాజైతే తన కుమారుడైన భరతుడు అతని సేవకుడుగా కాలాన్ని గడపవలసి వస్తుందని కైకేయి అంటుంది. తన కుమారుని తాను సేవకురాలుగా చూ అసలే సేవకుడుగా నేను చూడలేనని, అస్సలే ఆయన అక్కడ ఒకవేళ రాముడు పక్కన ఉన్నా కూడా నా కొడుకు సేవకుడుగానే ఉంటాడు కానీ రాజు ఎప్పటికీ అవ్వలేడు. అందువల్ల నాకు మనసు ఒప్పట్లేదు, నా కొడుకు కాకుండా ఇంకెవరు ఆ రాజ్యాన్ని స్వీకరించి నేను భరించలేను అంటుంది. నా కుమారుడు మట్టుగా సేవకుడుగా అయితే నేను చూడలేనని దశరథ మహారాజుకి చెప్తుంది. ఏ తల్లైనా రాజు అయితే చూడాలనుకుంటుంది కానీ సేవకుడు అయితే చూడాలనుకుని ఏ తల్లి అన్ అనుకోదు. తనకి జన్మించడమే తన కుమారుడు చేసిన పాపం కాదని, అందుకుగాను జీవితాంతం అతను సేవకుడిగా ఉండిపోయేలా చేయాలనుకోవడం ధర్మం కాదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది కైకేయి. అందువలన తన కుమారుడైన భరతుడు అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠించాలని కోరుతుంది. ఆ మాట వినగానే దశరథుడు ఒక్కసారిగా తూలిపడిపోతాడు. తాను చూస్తున్నది అసలు కైకేయినేనా? కైకేయినే ఇలా మాట్లాడుతుందా? ఆమెయేనా అనే అయోమయంకి ఆయన వచ్చేస్తారనమాట. ఇప్పటి వరకు కైకేయిని అట్లా చూడలేదు కదా, ఎందుకంటే నలుగురు కొడుకులు కూడా వాళ్ళ ముగ్గురు భార్యల చేతిలోనే పెరుగుతారు.
ఒకరింత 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 అని ఎప్పుడూ వాళ్ళు వేరువేరుగా చూడలేదు. నలుగురు కొడుకులు ఒకే కడుపులో నుంచి వచ్చినట్టు, వాళ్ళ ముగ్గురు కడుపులో నుంచి వచ్చినట్టు అందరూ ఏ భావన లేకుండా బతుకుతూ ఉండేవాళ్ళు. ఈ కైకేయి పెట్టడం వల్ల వాళ్ళందరి మధ్య ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చింది. కానీ లేకపోతే ఆ నలుగురు కొడుకులను కూడా ఒకే కడుపు నుంచి వచ్చినట్టు అంత అందంగా చూసుకునే వాళ్ళందరూ, ఎంత అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఏంటి కైకేయి ఇట్లా మాట్లాడుతుంది, అసలు ఏమైంది కైకేయికి, నా కొడుకు ఏంటి, అందరికీ ఒకేలాగే ఆలోచించుకున్న మేము ఒక్కసారిగా రాముడికి పట్టాభిషేకం వద్దనడం ఏంటి, భరతుడికి ఇవ్వడం ఏంటి అని చెప్పేసి చాలా ఆశ్చర్యపోతాడు కైకేయి అన్న మాటలకి. ఒక్కసారిగా ఆయన కాళ్ళ కింద భూమి కదిలినట్టు అయిపోయింది కైకేయి మాటలకి. అక్కడే ఉన్న అసనంపై వాలిపోతాడు. ఒక తల్లిగా భరతుడి భవిష్యత్తును గురించి ఆలోచించడం తప్పేమీ కాదని, తన తండ్రిగా అతని గురించి ఆలోచన చేయవలసిన బాధ్యత దశరథుడికి ఉందని కైకేయి అంటుంది. ఈ ఆలోచనలోనే దశరథుడు ఉంటే మళ్ళీ కైకేయి వచ్చి మీరు కూడా తండ్రే కదా, తండ్రిలాగా ఆలోచించలేరా, నేనే ఆలోచించాలా అంటే మీకేమీ కాదా భరతుడు అన్నట్టు మాట్లాడుతుందనమాట. అసలు ఏమి చెప్పాలో తెలియని దశరథుడు ఒక్కసారిగా కుప్పకూలిపోయేటట్టు ఒక స్తంభానికి ఆనుకొని కింద కూర్చుంటారు. మసకబారుతున్న తన కళ్ళను తుడుచుకుంటూ లేని ఓపికను తెచ్చుకుంటూ దశరథుడు పైకి లేస్తాడు. మొదటి కోరిక వినేసి అలా అయిపోతే రెండవ కోరిక కోరనేనని అనుకోవద్దని అనుకు అంటదనమాట. అంటే ఒక్క కోరికకే మీరు ఇలా అనుకుంటే ఇంకా రెండో కోరిక ఉంది స్వామి, అది ఎవరు వింటారు అని చెప్పేసి అడుగుతుందంట. ఈ రెండో కోరిక మీకు మరింత బాధను తీసుకొస్తుంది స్వామి అని చెప్పి కూడా అంటుందంట. మళ్ళీ మర్యాదలు ఎందుకులే, బాధ కలిగించేసిన తర్వాత ప్రభు ఎందుకు స్వామి ఎందుకు. దశరథ మహారాజా, ప్రభు నాకు రెండు కోరికలు తీరుస్తానన్నారు. ఒకటి, భరతుడిని సింహాసనంపై చూడాలని నేను కోరుకుంటున్నాను. మీరు మాట ఇచ్చారు కాబట్టి నా కొడుకు ఎలాగైనా రాజు అయిపోతాడని చెప్పేసి అంటది. అయితే ఇంకొకటి కూడా కోరుకుంది స్వామి అని చెప్పేసి అనేసరికి ఇంకా దశరథుడు కళ్ళమటి నీళ్ళు వచ్చినా కూడా తమాయించుకొని ఇలా తుడుచుకుంటూ నెమ్మదిగా ఆవిడ వంక చూస్తారు. ఏమిటా రెండో కోరిక అన్నట్టు చూసేసరికి అంటది కైకేయి వచ్చి, మీరు రెండు కోరికలు తీరుస్తారని మాటిచ్చారు. సూర్యవంశంలో పుట్టిన మీరు మాట తప్పరని నాకు తెలుసు. అందువలన నేను రెండో కోరిక కూడా కోరుతున్నాను. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అని చెప్పేసి అన్నట్టు మాట్లాడుతుంది. అంటే ఇక ఆందోళనకి గురైపోతాడైనా దశరథుడు. అసలు ఏం అడుగుతుందో ఏంటో, కైకేయి ఎందుకు ఇట్లా మాట్లాడుతుందో, ఇన్నాళ్ళు మేము పెళ్లి చేసుకుని ఇన్ని యాగాలు చేసాము దీనికోసమేనా, ఇన్ని యాగాలకి ఫలితం లేకుండా పోయిందా ఏంటి అని చెప్పేసి దశరథుడు ఆందోళన చేస్తూ ఉంటాడు, చెందుతూ ఉంటాడు. అయితే ఈలోపు కైకేయి అంటది, ఏమిటి మీరు ఆలోచించేది రాముడి గురించేనా? నేను అడిగిన దానికి మట్టుగా మీరు నా కోరిక తీర్చాల్సిందే అని చెప్పేసి అంటదామె. అనేసరికి ఇంకా తీరుస్తానని కూడా ఏమన్నారు, అప్పుడెప్పుడో మాట ఇచ్చారు, ఆ మాటకి ఇప్పుడు కట్టుబడి ఉంటున్నారు అంతే. అయితే అప్పుడేమవుతుంది, దశరథుడికి అడుగుతుంది, ఒక కోరిక ఎలాగో తీరిపోతుంది కాబట్టి రెండో కోరిక ఏంటి అంటే రాముడు అరణ్యానికి వెళ్ళాలి పద్నాలుగేళ్ళు, అంటే ఈ రాజ్యంలో ఉండకుండా పద్నాలుగేళ్ళు ఆయన అరణ్యవాసం చేయాలి అని చెప్పేసి అడుగుతుంది. ఇక చూసుకో దశరథుడు ఉంటాడు చూడు, ఆ బాధకి అసలు ఒక్కసారిగా అంత మనిషి కుప్ప కూలిపోయి ఆ మెట్ల దగ్గర అంతా రాజు ఒక భిక్షగాడికి అన్నం దొరక్క అలమటించి ఎలా అయితే పడిపోతాడో అలా దశరథ మహారాజు ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఆ స్తంభానికి వాలిపోతాడు. ఇప్పుడు వరకు అరణ్యం అంటే తెలియని నా కొడుకుని విశ్వామిత్రుడితో పంపించడానికే ఆలోచించాను. బ్రహ్మస్వరూపుడైన విశ్వామిత్రుడితో అన్ని యోగాలున్నాయి, అన్ని భోగాలున్నాయి ఆయనకి. ఎవరినో రాక్షసులను చంపడానికి పంపిస్తానంటేనే నా కొడుకుని పంపించలేదు. అలాంటిది నా కొడుకుని ఇప్పుడు అరణ్యవాసానికి పద్నాలుగేళ్ళు పంపించాలంటే నేనేమైపోతానని చెప్పి ఒక్కసారిగా ఆలోచించాడు. నిజంగా ఇష్టమైన వాళ్ళు మనకంటే మనం వాళ్ళని ఎక్కువ ఇష్టపడినప్పుడు వాళ్ళు మనకు కొంచెం దూరం అవుతున్నారు అంటే ఏ మనసు తట్టుకోలేదు. వాళ్ళు దూరంగా ఉంటారన్న ఆలోచనే ఎంత కష్టతరమో. అలాంటిది దశరథుడికి లేక లేక నలుగురు కొడుకులు పుడతారు. నలుగురు కొడుకుల్లో రాముడు అంటే మహాప్రీతి. ఎందుకు అంటే ధర్మం వైపు ఉన్నవాడు, అధర్మాన్ని ఎప్పుడూ స్వీకరించలేదు, అబద్ధాలు ఆడలేదు, తండ్రి మాట జవదాటలేదు, ఎప్పుడు ఎదురు చెప్పింది కూడా లేదు రాముడు దశరథుడికి. అలా అల్లారు ముద్దుగా పెరిగిన ఆయన ఒక్కసారిగా అడవుల్లోకి వెళ్ళి ఏం తింటాడు, ఎలా ఉంటాడు, నాకు దూరంగా ఎలా ఉంటాడు, మీకెంత మనసు రాలేదు కైకేయి అసలు నాకు అర్థం కాదు అని చెప్పేసి అక్కడి నుంచి తూలుతూ తూలుతూ అసలు మనసులో అంతా ఆందోళన కదా, అక్కడి నుంచి ఆ మందిరం నుంచి బయటకు వచ్చేసి దశరథుడు కుప్ప కూలిపోయినట్టు గట్టి గట్టిగా అరుస్తూ ఒక్కసారి ఆ దుఃఖాన్ని బయట కక్కుకుంటూ ఏడ్చుకుంటూ బయటకు వస్తాడు. ఇక ఎవరికి, ఎందుకంటే రాజు ఏడ్చాడు అంటే అన్ని సౌకర్యాలు ఉన్న వాళ్ళకి అంత గట్టిగా ఏడుస్తున్నారు అంటే ఎంత కష్టం వచ్చి ఉంటుంది. మనకంటే అన్నం లేకు బంగారం లేకు ఈ బాధలు ఉండి ఉంటాయి. వాళ్ళకి ఏమీ ఉండవు, అన్నీ వాళ్ళకి అందుబాటులోనే ఉంటాయి. అలాంటిది వాళ్ళు ఏడ్చారు అంటే మనసు బద్దలైపోతేనే ఇక ఆ మనసుకి ఇంక ఏం చెప్పినా ఎక్కువ, ఎంత చెప్పినా ఎక్కదు. తిండి లేదు, నిద్ర లేదు దశరథుడికి. ఇక తిండి ఏమి తినకుండా అలాగే కూర్చున్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం అసలు కైకేయి చెప్పిన మాటలకి దశరథుడు రాముణ్ణి పంపించాడా లేదా, పంపిస్తే ఎలా పంపించాడు. జై శ్రీరామ్.